Municipal ఎన్నికల నేపథ్యంలో కేటీఆర్, హరీష్ రావులపై సిట్ విచారణ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తుందని మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ ఆరోపించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని 7-3 వార్డులో రెండవ రోజు బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో సతీష్ కుమార్ పాల్గొన్నారు. కాంగ్రెస్ బాకీ కార్డును ఇంటింటికి పంచుతూ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలలో బాకీ ఉన్న హామీలను ప్రజలకు వివరించడం జరుగుతుందని సతీష్ కుమార్ తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండేళ్లలో కేవలం కేసీఆర్ కుటుంబాన్ని దూషించడానికి పరిమితమైందన్నారు. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో నిజంగా కేటీఆర్, హరీష్ రావు తప్పు చేసుంటే ప్రజల ముందు బహిర్గతం చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికలు ప్రాముఖ్యమైన సమయాల్లో సిట్ విచారణ పేరుతో తమ నాయకులను వేధిస్తూ కక్షపూరితంగా వ్యవహరిస్తుందన్నారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు గెలిచే పార్టీ ఏదైనా ఉంది అంటే అది బీఆర్ఎస్ పార్టీనని ధీమా వ్యక్తం చేశారు.
మరి కాంగ్రెస్ మీద మేము బాకీ కాడని చేస్తాం. మహిళలకు 2500 రూపాయలు ఇస్తారు, 400 రూపాయలు ఇస్తారు, ఇంట్లో పని చేస్తా అన్నారు, తులం బంగారం ఇస్తా అన్నారు, ఏమీ లేదు. మనం అడగాల్సి వస్తుంది కదా ఇవన్నీ కూడా. కాబట్టి ఇవన్నీ అడిగి ఏ వాగ్దానం నెరవేర్చలేదు. కాబట్టి ఇవన్నీ బాకీ ఉన్నామని చెప్తాను, మేము తెలియజేస్తున్నాము. ఓటు మాత్రం బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు ఓటు అని కోరుతున్నాము. ఇప్పుడు అందరూ వస్తారు, మళ్ళీ మాకు ఓటే అని అడుగుతారు వాళ్ళు. అంటే మనం చెప్పాలి మనకి ఇంత బాకీ ఉన్నాను అని చెప్పి చూపించాలి, ఇంత బాకీ సంగతి అడగాలి. ఓటు మాత్రం మాకు వేయాలి, బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు ఓటేయాలి. బాకీ కార్డు అని చూసాం, ఇంత బాకీ ఉన్నది మనకు. Very nice. So ఇంత బాకీ కార్డు పంచుతాను. రేపు ఎన్నికల మాత్రం ఓటు బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు ఓటని కోరుతాను. మన మంత్రి గారితో కనబడ్డాను. కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత పద్ధతిగా చాలా ఎన్నికల ముందు చాలా వాగ్దానాలు చేసింది. ఇంత బాకీ పడ్డది మనకు. ప్రత్యేకంగా 62,500 రూపాయలు మహిళలకు బాకీ పడ్డది. తులం బంగారం ఇస్తలేదు, ఇంకోటి ప్రిపేర్డ్ ఇస్తలేదు, చదువుకున్న వాళ్ళకు సిలిండర్కి 500 రూపాయలు ఇస్తలేదు. ఇట్లా చాలా బాకీ పడ్డది. సో ఇవన్నీ తెలియజేస్తానని తిరుగుతున్నాం మేము. రేపు వచ్చే ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా కారు గుర్తుకి బీఆర్ఎస్ పార్టీ కొట్టాలని కోరుతాను.
Jai Telangana, Jai Telangana. గుర్తుకే సతీష్ బాబు గారి నాయకత్వం, సతీష్ బాబు గారి నాయకత్వం.
Jai Telangana, KCR గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, jai telangana, హరీష్ రావు గారి నాయకత్వం. ఆరు గుర్తుకే, ఆరు గుర్తుకే, ఆరు గుర్తుకే, గుర్తు.
అమ్మా, ఇది కాంగ్రెస్ మీద మేము బాకీ కార్డు తీస్తాము. ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికల్లో కూడా బాగా ప్రచారం చేసింది, ఇవన్నీ కూడా హామీలు ఇచ్చింది ఇస్తామని చెప్పి ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. కాబట్టి రేపు మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు వాళ్ళు మాకు ఓటేయమని వచ్చినప్పుడు ఇవన్నీ కూడా మనం అడగవలసి వస్తుంది, ఏ బాకీ కూడా నెరవేర్చలేదు అని చెప్పి. దాని తర్వాత ఎంతెంత బాకీ ఉందో 2 సంవత్సరాలు కూడా చెప్పడం జరిగింది. దీని ప్రకారంగా రేపు వచ్చే ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా కారు గుర్తుకు బీఆర్ఎస్ పార్టీ ఓటాలని కోరుతాను. పార్టీ మీద మేము బాకీ కార్డు తీస్తాను. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల కన్నా ముందు చాలా హామీలు ఇచ్చింది, ఏ హామీ కూడా నెరవేర్చలేదు. రేపు ఎంత బాకీ ఉందో మనకు తెలియాలి కదా, అందుకోసం ఈ కార్డు పంచుతున్నాం మేము. ఎన్నికల్లో మున్సిపాలిటీ ఎన్నికలు రాగానే చాలా పని చేస్తామంటారు, ఏ పని చేయలేని చెప్పాలి మనం. అదే కాకుండా ఎన్నికల్లో మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు కోటాలని కోరుతారు. కాంగ్రెస్ కు బాకీ కార్డు ఉన్నది. మహిళలకు ఇప్పటి వరకు 62,500 రూపాయలు ఇవ్వాలి, నెలకు 2,500 రూపాయలు చొప్పున ఇవ్వలే కదా. తులం బంగారం ఇవ్వలే కదా, గ్యాస్ సిలిండర్ మీద 500 ఇవ్వలే కదా, ఇవన్నీ కూడా మోపడి ఇస్తాను ఇవ్వలే కదా. సో ఇవన్నీ ఇవ్వలే. 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తాను, అది కూడా ఇస్తలేరు. ఇవన్నీ కూడా మనం మీకు తెలియాలి కదా బాకీ ఎంత ఉన్నదని. దాని మీద బాకీ కార్డు ఇస్తాము. రేపు మన ఎన్నికల్లో కూడా వాళ్ళు వచ్చినప్పుడు ఖచ్చితంగా అడగాల్సి వస్తుంది, కాంగ్రెస్ వాళ్ళు మీరు ఇంత బాకీ ఉన్నారు అని చెప్పి. ఎన్నికల ఓటు మాత్రం బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకేయాలని కోరుతారు. एमएलए के इलेक्शन के टाइम में कांग्रेस पार्टी वाले बहुत कुछ वादा किए थे, लेकिन अभी तक एक भी वादा फुलफिल नहीं की। तो क्या क्या बाकी है बोल के उसके अंदर में लिखे लिखे है, क्या क्या बोले क्या क्या नहीं दिए। ये मल्ला चलो एक बार माइक पे बोले ना, तो वो लोग आए तो पूछना पड़ता कि ये बाकी है भाई क्यों नहीं किए बोल के। और दूसरा क्या है बोले तो अपना इलेक्शन लोकल बॉडी इलेक्शन आ रहा म्यूनसिपालिटी का, उसमें जो है आप बताना और आपका भी वोट है तो आप बीआरएस पार्टी कार गुर्तु को डालने का है, ठीक है।
बच्चे का वोट है।
అది చాలా ఇష్టం అని చెప్పి మాట్లాడిండ్రు, ఏమీ హామీలు నెరవేర్చలేరు. సో మనం వాళ్ళు వచ్చేదంటే ఈ హామీలు ఎందుకు నెరవేర్చలేని అడగవలసి వస్తుంది. అదే కాకుండా రేపు ఎన్నికల్లో మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు కొట్టాలని కోరుతాను. బీఆర్ఎస్ పార్టీ మేము కాంగ్రెస్ మీద బాకీ కార్డు అని తీసినాం. ఇప్పుడు మీకు 2,500 రూపాయలు ఇస్తా అన్నారు, ఇప్పటివరకే 62,500 రూపాయలు రావాలి. కాబట్టి వాళ్ళు ఏది నెరవేర్చలేరు. తులం బంగారం అన్నది ఇస్తలేరు, స్కూటీ అన్నది ఇస్తలేరు, 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తలేరు, సిలిండర్ మీద 500 ఇస్తలేరు. ఇవన్నీ కూడా రాసి పెట్టాను. రేపు వాళ్ళు ఓటు కోసం వస్తే అడగాలి ఎందుకు చేయలే అని చెప్పి. ఓటు మాత్రం బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు కొట్టేయాలని కోరుతాను.
కారు పట్టుకోవాలి. ఇట్రా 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 బాకీ కాడని తీసినాం.
కొంచెం జరగరా.
దీని అర్థం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికల ముందు చాలా వాగ్దానాలు చేసింది, ఏ వాగ్దానం కూడా నెరవేర్చలేదు. మీకు కూడా 62,500 రూపాయలు ఇవ్వాలి, ఇప్పటివరకు ఇవ్వలేదు. 2,500 రూపాయలు నెలకిస్తాను కదా, ఇవ్వలేదు. కాబట్టి ఇవన్నీ కూడా రేపు ఎన్నికలప్పుడు మీరు అడగవలసి వస్తుంది, మీ వచ్చిన వాళ్ళు చెప్పుకోవాల్సి వస్తుంది. ఎన్నికల్లో మాత్రం ఓటు బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు కోటాలని కోరుతారు. అందరూ వచ్చిన అందరు కార్డు బాబు కార్డు తీసుకో. ఏంటంటే మేము కాంగ్రెస్ పార్టీ మీద బాకీ కార్డు ఇస్తాం. ఏం బాకీ అంటే అన్ని వాగ్దానాలు చేసింది ఇక్కడ ఇక్కడ ఇన్ని వాగ్దానాలు ఏది కూడా నెరవేర్చలేదు. కాబట్టి రేపు పొద్దుగాల ఎన్నికలప్పుడు మేము చాలా చేసామని వస్తుంది. కాబట్టి మేము నెరవేర్చలేని అడగవలసిన అవసరం మనకు ఉన్నది, నెరవేర్చలేని అడగాలి. అరుడే కాకుండా ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు కోటాలని కోరుతాం. బీఆర్ఎస్ పార్టీ మీద కాంగ్రెస్ పార్టీ మీద బాకీ కార్డు తీసినాం. ఎందుకు ఇస్తామంటే వాగ్దానాలు బాగా చేసిన ఎన్నికల సమయంలో కూడా ఏ వాగ్దానం కూడా నెరవేర్చలేదు. కాబట్టి మనకి తెలియాలి కదా ఏ వాగ్దానం చేసినామో ఏ నెరవేర్చామో మీకు తెలియాలి కదా. కాబట్టి ఇస్తున్నాము. రేపు ఎన్నికలు రాగానే మేము చాలా పనులు చేసినామంటే ఈ వాగ్దానం చేసినామని అడగాల్సి వస్తుంది. రెండో ఏంటంటే రేపు ఎన్నికల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు కోటాలని కోరుతాం. మరి ఇప్పుడు నెరవేర్చలేదు వచ్చిన హామీలు కూడా. కాబట్టి మనము ఖచ్చితంగా రేపు అడగవలసి వస్తుంది, మేము ఇన్ని బాకీలను ఎందుకు నెరవేర్చాలని చెప్పి అడగవలసి వస్తుంది.
తీసేసుకున్నా, ఆల్రెడీ తీసేసుకున్నా.
అదే కాకుండా రేపు ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా కారు గుర్తుకు బీఆర్ఎస్ పార్టీ కోటాలని కోరుతాం. మున్సిపాలిటీలో పోయిన ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏమేమి ఉన్నాయి, ఏమేమి నెరవేర్చవలసి ఉన్నది, ఎంత బాకీ ఉన్నది అని చెప్పి విషయంలో కూడా ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంటింటికి తిరిగి వాళ్ళకు అవగాహన చేసుకుంటూ మరి కాంగ్రెస్ పార్టీ ఇన్ని హామీలు ఇచ్చింది, ఇంతవరకు నెరవేర్చలేదు అని చెప్పి చెప్పుకుంటూ తిరగడం జరిగింది. ఎక్కడ పోయినా కానీ బ్రహ్మాండమైన రెస్పాన్స్ ఉన్నది. వాళ్ళే చెప్తారు ఇంత హామీలు ఇచ్చిండ్రు ఇంకా ఇవ్వలేదు అని చెప్పి. సో ఇవన్నీ కూడా మాట్లాడడం జరుగుతుంది. ఇది కాక రెండు మూడు విషయాలు మీతో చెప్పదలుచుకున్నాను. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం గద్దె ఎక్కగానే ఏమైనా చేసి కేసీఆర్ గారు, కేసీఆర్ కుటుంబాన్ని ఏదో రకంగా దూషించుడు, ఏదో రకంగా ఏదో మాట్లాడుడు, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఫోన్ ట్యాపింగ్ అని పెట్టిండ్రు. మొన్న హరీష్ రావు గారిని పిలిచడం జరిగింది. మరి ఈరోజు కేటీఆర్ గారు కూడా పిలవడం జరిగింది. నేను ఒకటే మాట అంటున్నా, ఇంతగానో మీరు ఎంక్వైరీ చేసుకొని చేసేది ఏమున్నది? నిజంగానే దాంట్లో తప్పు ఉండేది ఉంటే ఏ తప్పు ఉన్నదో బయట పెట్టండి, ప్రజలకు చెప్పండి. మీరు చెప్పకుండా మేము పిలుస్తాం, మేము విచారిస్తాం, మేము పిలుస్తాం, విచారిస్తాం, తాపుకో నోటీస్ ఇచ్చుడు, ఎన్నికలు పెడదాం అనుకున్న నోటీస్ ఇచ్చుడు, లేకపోతే ఏదైనా ఇంపార్టెంట్ కార్యక్రమం ఉంటే నోటీస్ ఇచ్చుడు, టాప్ కోసం సతాయించుడు, ఇదంతా కూడా ప్రభుత్వం మరి నిజంగానే ఏ వైఖరితో చేస్తుందో కానీ మాత్రం మాకు అర్థమవుతున్నది. కేవలం కక్ష సాధింపు చర్య లెక్క అనిపిస్తుంది తప్ప వేరే లెక్క అనిపిస్తుంది. ఇది ఏమైనా కానీ తాపు కోసం ఏదో టెన్షన్ పెట్టాలని చెప్పి మీకు నిజంగానే మీ కడుపు లోపల, మీ మెదడు లోపల బీఆర్ఎస్ పార్టీ అంటే ఒక భయం ఉన్నది. ఆ భయంతోనే ఈ కార్యక్రమాలను చేస్తాను మాత్రం మాకు ఖచ్చితంగా మా పార్టీకి, మా వాళ్ళందరికీ, మా నాయకులకు, మా కార్యకర్తలకు అందరికీ అర్థమైపోయింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాల నుంచి చూస్తున్నాం. ఇప్పటి వరకు రైతు బంధు అన్నారు, ఏదో ఒకసారి ఇచ్చింది, మళ్ళీ ఇవ్వలేదు. రైతు బీమా ఏమవుతుందో మాకు తెలియదు. మహిళలకు పెన్షన్ అన్నారు, ఇస్తలేరు. గ్యాస్ సిలిండర్ 500 అన్నారు, ఇస్తలేరు. మహిళలకు చదువుకుంటే వాళ్ళకు స్కూటర్ అన్నారు, ఇస్తలేరు. ఎవ్వరికి కూడా ఏమి ఇస్తలేరు. ఆటో వాళ్ళకు 12,000 రూపాయలు సంవత్సరం ఇస్తున్నారు, ఇస్తలేరు. ఇట్లా చాలా విద్యార్థులకు 5 లక్షల భరోసా ఇస్తామన్నారు, అది కూడా ఇస్తలేరు. ఇట్లా చాలా విషయాల్లో కూడా వెనుకబడ్డది కాబట్టి మరి ఆ వెనుకబడ్డది ఎక్కడ బయటపడుతుందో అని భయానికి తాపకొకసారి సిట్ అని చెప్పి, తాపకొకసారి వాళ్ళని విచారణకు అని చెప్పి ఏదో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది తప్ప నిజంగా మీరు ఈ యొక్క కార్యక్రమం మీద చెప్పిందో చేయాలనే ఉద్దేశం కనబడుతుంది అని చెప్పి ఖచ్చితంగా తెలుస్తున్నది. ఇదే విధంగా కొనసాగేదంటే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మరి బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. రేపు వచ్చే ఎన్నికల్లో కూడా, మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా యావత్ తెలంగాణలో కూడా గెలిచే మెజారిటీ పార్టీ ఏదైనా ఉంటే అది బీఆర్ఎస్ పార్టీయే. కారు గుర్తే అని కూడా ఖచ్చితంగా తెలియజేస్తున్నాం మేము. ఎందుకంటే ప్రజల్లో కూడా స్పందన అంత బ్రహ్మాండంగా కనబడుతున్నది. మీరు చేసే కార్యక్రమాలతో కూడా తెలియజేస్తున్నాం. Jai Telangana,
Jai Telangana.